దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనము 12వ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదములు మనము పొందుకుందాం. ఈ 28వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చూస్తున్నప్పుడు 14 వచనం వరకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనకు కనబడతా ఉన్నాయి. దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. అందులో 11వ వచనము మరి 3 రకాల ఆశీర్వాదాలు దేవుడు ఇక్కడ దాచి ఉంచాడు. వాటిని మనము నేర్చుకుందాం. మొట్టమొదటిది ఏంటంటే అక్కడ మాట్లాడుతుందంటే నీ గర్భఫల విషయంలో అంటున్నాడు. మొట్టమొదటిగా దేవుడు గర్భఫలాన్ని దీవించాలని ఆశపడతా ఉన్నాడు. అందుకే ఆదాము గారిని మొట్టమొదట తన పోలిక చొప్పున చేసుకున్న తర్వాత అతన్ని ఆశీర్వదించి నీవు భూమిని నింపి దాన్ని ఏలుమని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి అందుకే ఇక్కడ నీ గర్భఫల విషయంలో అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి యాకోబు గారి జీవితంలో కూడా తన పిల్లలను దేవుడు ఆశీర్విస్తాడు. యెషయా గ్రంథము 44వ అధ్యాయంలో అక్కడ కూడా దేవుడు బ్లెస్ చేస్తాడు. యాకోబు, నీ సంతానం మీద నా ఆత్మను కుమ్మరించదను, నేను వారిని ఆశీర్వదించదను, నిరవంజి చెట్టు గడ్డిలో ఎదిగినట్లుగా వాళ్ళు ఎదుగుతారయ్యా అని దేవుడు తన పిల్లలను ఆశీర్వదించాడు. అందుకే గర్భఫలము ఆయన ఇచ్చే బహుమానము స్వాస్థ్యము కాబట్టి దేవుడు ఆశీర్వించాలని కోరుకుంటున్నాడు. మరి నీవు కూడా ఈ వాగ్దానం ఎత్తి పట్టుకోవాలి. ఎవరికైతే సంతానం లేదో, ప్రభువా నీ గర్భఫల విషయంలో వాగ్దానం చేశావు, నాకు నీవు అనుగ్రహించు, నీ స్వాస్థ్యాన్ని నాకు దయచేయి అని దేవుని సన్నిధిలో నీవు మొరపెడుతున్నప్పుడు నీకు సమూయేలు లాంటి కుమారుని దేవుడు మీకు ఇస్తాడు. లేదంటే బైబిల్లో ఎంతోమంది ఉన్నారు ఆయన ఇచ్చిన కుమారులు, అలాంటి వారిని ఇస్తాడు. మొదటిది. రెండవది నీ పశువుల విషయంలో అన్నాడు. రెండవది మాట్లాడుతున్నది అంటే పశువుల విషయంలో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎంత అద్భుతమైన దేవుడో మనకిడ కనబడుతూ ఉంది.
పశువుల విషయంలో కూడా ఆయన దీవిస్తానంటున్నాడు. ఎందుకంటే పశువులు కూడా దేవుని యొక్క సృష్టి కాబట్టి దేవుడు దీవించే దేవుడు. మరి కాబట్టి పశువులను కూడా విస్తరింప చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి వాటి విషయంలో కూడా దేవుని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు సమృద్ధిగా నీకు ఇస్తాడు. అలాగనే మూడోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, నీ నేల పంట విషయంలో అంటున్నాడు. మూడోది కూడా నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలగజేయని అంటున్నాడు. అంటే నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పని విషయంలో కూడా దేవుడు ఖచ్చితంగా నీకు సమృద్ధిగా మేలు కలగజేసే దేవుడు. కాబట్టి ఈ మూడు విషయాలు మరి మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిది గర్భఫలము, రెండవది పశువులు, మూడోది నీ నేల పంటను సమృద్ధిగా ఇస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి వాగ్దానాన్ని మనం ఎత్తిపట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకంలో నీ కొరకు నా కొరకు సర్వమానవుల పాపముల కొరకు ఆయనను బలిగాను అర్పణముగాను అర్పించిన దేవుడు ఆయనతో పాటు సమస్తము ఎందుకు ఇవ్వడని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనము వాక్యము రాయబడింది. కుమారుని అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తము మనకెందుకు ఇవ్వడు అంటే ఇచ్చే దేవుడని మనకు కనబడుతూ ఉంది. 12వ వచనంలో మాట్లాడుతున్నాడు, నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంటే దేవుడే వర్షం కురిపించాలి, గుర్తుంచుకోండి. మరి వర్షం కురవాలి అంటే నీవు ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలుగా ఉంటున్న మీరు ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. మరి ఇస్సాకు జీవితంలో మనం చూసినప్పుడు భయంకరమైన కరువు ఉంది, పరాయి దేశాలు ఉన్నాడు, తెలియని ప్రజలు, అయినా కూడా ఇస్సాకు దేవుని మాట విన్నాడు, దేవునికి లోబడ్డాడు, వాగ్దానాన్ని ఎత్తిపట్టుకున్నాడు, ప్రార్థన చేశాడు. ఎవరికి పంట లేకున్నా ఆయనకు దేవుడు సమృద్ధికరమైన పంట ఇచ్చాడు. 100% పంటను కోసుకున్నట్టుగా ఆది కాండము 26వ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంది. అంటే దేవుడిచ్చే ఆశీర్వాదము కంటికి కనబడదు, చెవుకు వినబడదు, హృదయానికి గోచారం కాదని దేవుడే మరి లేఖన భాగం ద్వారా మరి ఎఫెసీ పత్రికకు రాస్తూ ఉన్నాడు. నిజమే, మరి మన ఆత్మీయ జీవితంలో కొరింథీ సంఘాన్ని కూడా రాస్తూ ఉన్నాడు. మరి నీవు ఆయన చేసే మేలులు మరిచిపోకుండా ఉంటే కంపల్సరీ దేవుడు నీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తాడు, నీ పశువులను ఆశీర్వదిస్తాడు. ఏ పనైతే చేస్తున్నావో ఆ పనిని సమృద్ధికరమైన మేలులు కలుగజేసే దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకు చింతపడతావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు దిగులు పడతావు? మనుషుల వైపు ఎందుకు చూస్తున్నావు? ఈ వాగ్దానం ఎత్తిపట్టుకొని నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు ఆశీర్వించబడతావు, నీ పిల్లలు ఆశీర్వించబడతారు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన నీవు మరి ఈ మాటలు విని నీ మనసు మార్చుకుంటే దేవుడు నిన్ను ఆశీర్విస్తాడు. నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ప్రార్థన చేస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు స్తోత్రములు, మహిమ కలుగునుగాకని అడుగుతున్నాం. అయా, మొట్టమొదటిది గర్భఫల విషయములని వాగ్దానం చేశావు, అందుకై నీకు వందనాలు. మీ స్వాస్థ్యాన్ని, బహుమానాన్ని మీకు అప్పగిస్తున్నాం. లేని వారికి నువ్వు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. రెండవది, పశువుల విషయంలో నీవు దీవిస్తానని వాగ్దానం చేశావు, అందుకై మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మూడోది, నేల పంటను సమృద్ధిగా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు. విన్నవారి జీవితంలో వాగ్దానం చేయమని, ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా ఈ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక. ఆమేన్.